Hi friends, welcome to my channel Get Ready. Mega fans ఆగ్రహంలో bahubali 2 ఉందా? అసలు mega fans బాహుబలి టూను ఎందుకు ఆగ్రహిస్తున్నారు, అసలు విషయం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారీ అంచనాలతో రిలీజ్ అవుతున్న bahubali 2 cinema release కోసం ఎంతో మంది ఆతృతగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందేనండి. సినిమాను చూడొద్దంటూ mega fans పేరుతో కొందరు చేస్తున్న రచ్చ మీడియాకు హాట్ టాపిక్గా మారింది. బాహుబలి టూకు పెరిగిపోయిన క్రేజ్ను చూసి కొంతమంది ఈర్ష్యతో mega fans పేరును వాడుకుంటూ ఈ నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అంటూ కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. బాహుబలి టూను చూడొద్దంటూ ఒక మెసేజ్ను ఎవరు పంపారో తెలియకపోయినా ప్రస్తుతం ఈ మెసేజ్ వైరల్గా మారి సంచలనం సృష్టిస్తుంది. వాట్సాప్లో తిరుగుతున్న ఈ మెసేజ్ సారాంశం ప్రకారం, నువ్వు mega family అభిమానివా, ఒక వారం వరకు bahubali 2 చూడడం మానుకో. నువ్వు ఒక చిరంజీవి, పవన్ కళ్యాణ్, allu arjun, ram charan, సాయి ధరమ్ తేజ్ మరియు mega family అభిమానివి అయితే బాహుబలి థియేటర్ దరిదాపుల్లో కనిపించకు అన్న సారాంశంతో ఈ మెసేజ్ ఉంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇటువంటి మెసేజ్ ప్రచారంలోకి రావటం వెనుక ఒక కారణం ఉంది అని అంటున్నారు కొందరు. చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, పవన్ కాటమరాయుడు సినిమాలకు సంబంధించి అప్పట్లో అదనపు షోలు వేయడానికి, స్పెషల్ షోలు వేయడానికి అనుమతులు సరిగ్గా లభించలేదు. దీనితో ఆ సినిమాలకు ఉన్న క్రేజ్ స్థాయిలో అత్యంత భారీ ఓపెనింగ్స్ రావాల్సి ఉండి కూడా అందుకోలేకపోయాము అన్న ఫీలింగ్ మెగా అభిమానుల్లో ఉన్నట్లు టాక్. ఈ బాధ ఇప్పుడు bahubali 2 మానియాతో ఒకేసారి బయటకు వచ్చి ఇటువంటి మెసేజ్లు పెట్టే స్థితికి మెగా అభిమానులను తీసుకువచ్చింది అని కొందరు వాదిస్తున్నారు. అయితే మెగా అభిమానులు ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయరని, రికార్డులను సృష్టించడంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ల స్థాయికి ఏ హీరో సరిపోరు అన్న గర్వంతో ఆ అభిమానులు ఉన్నారని భావిస్తున్నారు. దీనితో మెగా అభిమానుల వంకతో ఎవరో కావాలనే ఇలా బాహుబలి టూపై బురద జల్లుతున్నారు అంటూ మెగా అభిమానుల్లోని ఒక వర్గం అభిప్రాయపడుతున్నట్లు టాక్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.